రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం, రాష్ట్ర న్యాయ సేవల సంస్థ ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవల సంస్థ ఆధ్వర్యంలో ఎస్పీసీఐ నియమాలపై తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధికారులతో జిల్లా కోర్టు ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ, జంతువుల సంరక్షణ కోసం తప్పనిసరిగా సొసైటీలను, షెల్టర్లను ఏర్పాటు చేయాలన్న హైకోర్టు ఆదేశాలను అమలు చేయాలన్నారు. కొన్ని జిల్లాల్లో సొసైటీలు, షెల్టర్లు లేవన్న విషయం తమ దృష్టికి వచ్చిందని, ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం వీటి ఏర్పాటుపై దృష్టి సారించాలని చెప్పారు. వీటి కోసం అవసరమైన భూమి, నిధులు కేటాయించాల్సిందిగా ఆయా జిల్లాల కలెక్టర్లకు లేఖ రాయనున్నట్లు తెలిపారు. సొసైటీల వివరాలు, వాటి ద్వారా సంరక్షించబడిన జంతువుల సంఖ్య తదితర సమాచారాన్ని ప్రతి నెల డిఎల్ఎస్ఏకు పంపాలన్నారు. చర్యలు చేపట్టకుండా ఉదాసీనత ప్రదర్శిస్తే కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలత, ఏసీబీ కోర్టు జడ్జ్ ఎల్ వెంకటేశ్వరరావు అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్ వచ్చి అమలాపురము, కాకినాడ, ఈస్ట్ గోదావరి ప్లస్ మనకి అల్లూరి సీతారామరాజు నాలుగు జిల్లాలు కలుస్తాయి. మాకు హానరబుల్ హైకోర్టు వారి నుండి వచ్చిన డైరెక్షన్స్ ప్రకారం క్రూయల్టీ టు యానిమల్స్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. దాని ప్రకారం కూడా సొసైటీ ఒకటి Prevention of Cruelty to Animals Act rules అనేవి 2001లో ఫ్రేమ్ చేయడం జరిగింది. 2001లో ఫ్రేమ్ చేసిన తర్వాత దానికి ఒక సొసైటీ ఉండాలి, ఒక కమిటీ ఫామ్ చేయాలి, మెంబర్స్ ఉండాలి. మంత్లీ ఒకసారి వాళ్ళు మీటింగ్ పెట్టుకుని యానిమల్స్కి మనం ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాము అనే దాని మీద డెసిషన్స్ తీసుకుని, ఎన్ని కేసెస్ రిజిస్టర్ చేశారు, లేకపోతే ఎన్ని యానిమల్స్ని సీజ్ చేసి ప్రొటెక్ట్ చేశారు, ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేశారు అనేది రిపోర్ట్స్ మాకు డిఎల్ఎస్ఏకి పంపించవలసిందిగా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ 2017లో ఫైల్ చేస్తే, దానిలో రిట్ పిటిషన్లో డైరెక్షన్ హానరబుల్ హైకోర్టు వారు ఇచ్చున్నారు. దానిలో భాగంగానే ప్రతి నెల కూడా మేము Animal Husbandry plus District Collector గారి దగ్గర నుంచి రిపోర్ట్స్ రిసీవ్ చేసుకుని, ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా హానరబుల్ హైకోర్టు వారికి పంపించడం జరుగుతుంది. ఈ దీనిలో ఉన్న rules, guidelines plus gist of ఆ రిట్ పిటిషన్లో ఆర్డర్ ఏంటంటే, సొసైటీలో మన కాన్స్టిట్యూషన్ ప్రకారం being human beings we have certain rights and duties. అలాగే యానిమల్స్ కూడా వాళ్ళ లైఫ్స్ని కూడా ప్రొటెక్ట్ చేసి వాటిని సేఫ్ గార్డ్ చేయాల్సిన బాధ్యత మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారము ఇచ్చున్నారు. బీయింగ్ పబ్లిక్ మనము ఎవరైతే ఈ రెస్పెక్టివ్ ఆర్గనైజేషన్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా యానిమల్ హస్బెండరీ, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా బ్లాంకెట్ ఫార్మాలిటీ కింద వాళ్ళ డ్యూటీస్ చేస్తున్నామా అనేది కాకుండా ఈ క్రూయల్టీ టు యానిమల్స్ యాక్ట్ అనే దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి, ఆ యాక్ట్లో ఉన్న దాని ప్రకారం దీనికి వైలేషన్స్ అయితే గనక punishments, not only fines, punishments కూడా ఇంపోజ్ చేయడం అవుతుంది.